మన రాష్ట్రంలో ఒక ప్యాటర్న్ చాలా క్లియర్గా కనపడుతుందండి. ఏంటి అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా సరే, ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్నా సరే, పార్టీ అధినేత హోదాలో ఉన్నా సరే, కామన్ మ్యాన్ హోదాలో ఉన్నా సరే, ఆయన చెప్పే ఒకే ఒక్క మాట, ఆంధ్రప్రదేశ్కి IT నేనే తెచ్చాను. ప్రపంచంలో IT revolution వస్తున్నప్పుడు, IT revolution అనేది ప్రపంచం నుంచి ఇండియాలోకి ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు దాన్ని ఏపీలోకి తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసింది నేనే. నేను ఈరోజు కూడా ఆయన చెప్పింది కరెక్టే. మన ఆంధ్రప్రదేశ్కి, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటానికి, దేశం ప్రపంచంలో పోటీ పడటానికి IT చాలా అవసరం. ఏనాడన్నా నరేంద్ర మోడీ గారు, ఇది మూడో టర్మ్ ఆయన ప్రధానమంత్రిగా చేయటం, they also invested a lot in establishing IT infrastructure in India. ఏ రోజున నరేంద్ర మోడీ గారు నా వల్లనే ఈ దేశంలో IT revolution వచ్చింది, లేదా నా వల్లనే ఈ దేశంలో హిందూ ధర్మం కాపాడబడింది, నా వల్లనే గుజరాత్ అనేది ఒక సక్సెస్ఫుల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ అయ్యింది అని ఏనాడన్నా చెప్పడం విన్నారా మీరు? ఏనాడన్నా అమిత్ షా చెప్పడం విన్నారా? ఏనాడన్నా ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు చెప్పడం విన్నారా? ఏనాడన్నా కాంగ్రెస్ చెప్పుకోవడం విన్నారా? కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. He is one of its kind. ఆయన ఈ దేశంలోనే ఒక స్పెషల్ ఇండివిజువల్. నేను చేశాను, నేను చేశాను. సైకాలజీలో ఒక ఫ్యాక్ట్ ఉందండి, ఎవరికైనా మనం గుర్తుండాలంటే వాడికి మనం పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ప్రతిరోజు ఏదో విధంగా కనిపించాలి. We have to talk. వాడికి మనం చేసింది ప్రతి నిమిషం వాడికి అవసరమున్నా లేకపోయినా గుర్తు చేస్తూ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు దీన్ని సీరియస్గా ఫాలో అవుతున్నారు. ఒక నాయకుడికి అవసరమైంది ఏంటంటే, జనంలో ఆ నాయకుడు చేసిన విషయాలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఒకడొచ్చి లేదా తనకు తాను జనంలో వెళ్ళి గుర్తు చేయాల్సిన పని లేదు. ఇక అదంతా పక్కనుంచుదాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి పట్టుకున్నా IT నేను తీసుకొస్తాను, అమరావతిని IT హబ్గా మారుస్తాను, మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ అయిన విశాఖపట్నంలో కూడా IT తీసుకొస్తాను, IT IT IT. మనకు 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు హైదరాబాదులో IT తేవడానికి ఆయన ప్రయత్నం చేసినప్పుడు ఆ రోజు ఈ భారతదేశ కండిషన్స్ ఏంటి? ఇండియా మార్కెట్ 1992లో ప్రపంచానికి ఓపెన్ అయ్యింది. మనము పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఇద్దరు కలిసి మన దేశ మార్కెట్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి ఓపెన్ చేశారు. ఒక మార్కెట్గా ఇండియా అవతరించింది.
Indian market has been exposed and వాళ్ళు మన ఇండియాలోకి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అప్పుడు ఎవరెవరు లాబింగ్ చేసుకున్నారు? కన్నడ వాళ్ళు వెళ్ళి బెంగళూరు కోసము, మహారాష్ట్ర వాళ్ళు వెళ్ళి ముంబై కోసము, ఢిల్లీ వాళ్ళు ఢిల్లీ కోసము, కోల్కతా వాళ్ళు అట్లా ఇండియా, అట్లా ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ కోసం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పటి నుంచి కూడా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు they were continuously questioning Chandrababu Naidu గారు, మీరు ఒకే ప్రాంతంలో అభివృద్ధిని కేంద్రీకృతం చేస్తున్నారు, it's not okay, diversify the growth in Andhra Pradesh అని చెప్పారు. ఆ రోజు విజయవాడలో డెవలప్మెంట్ చేయండి, విశాఖపట్నంలో చేయండి, కర్నూలులో చేయండి అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడున్న పందానే, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను, నాకు తెలుసు మీరెవరు చెప్పడానికి, నాకు తెలుసు మీరెవరు చెప్పడానికి, ఇదే మెంటాలిటీ. ఆయనకు తీసుకోవటం రాదు. ఆయన చేసేది ప్రపంచంలో అందరికన్నా ఒక అడుగు ముందున్నాను అని అనుకుంటూ ఆయన చేసుకుంటూ పోవటం. ఆబ్వియస్లీ కొన్ని థింగ్స్ ఉంటాయండి, ఆ థింగ్స్ చేస్తే ఫ్రూట్స్ వస్తాయి. ఆ ఫ్రూట్ చూపిస్తాడు, నేను చేశాను అంటాడు, ఆ ఫ్రూట్ చూపిస్తాడు, నేను చేశాను అంటాడు. ఇది ప్రాబ్లం చంద్రబాబు నాయుడు గారితో. ఎంతమంది చెప్పినా కూడా వినకుండా ఆ డెవలప్మెంట్ అంతా హైదరాబాద్లో కేంద్రీకృతం చేశాడు. మనం 1953 నుంచి ప్రొవకేట్ చేస్తే 1956కి వాళ్ళని ఒప్పించి వాళ్ళని ఏదో బిస్కెట్లు వేసి వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో కలుపుకున్నాం. సరే, కలుపుకున్నాక వాళ్ళకి న్యాయం చేసామా? చెయ్యలేదు. ఆబ్వియస్లీ తెలంగాణ వాళ్ళు మనతో ఉండరు. అప్పటికీ సమైక్యాంధ్ర ఉద్యమము, తెలంగాణ ఉద్యమాల్లో ఇతను యువకుడుగా ఉన్నప్పటి నుంచి ఉద్యమాలు జరిగాయి. మళ్ళీ వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముందు చూపున్న నాయకుడు నేను చెప్పుకునేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ని డిస్పర్స్ చేయాలి కదా, లేదు, అంతా హైదరాబాద్లోనే పెట్టుకొని కూర్చున్నాడు. ఆయనకు చాలా సపోర్టివ్గా క్లోజ్గా ఉన్న పార్టీ అయిన సోనియా గాంధీయే విచిత్రమైన మెంటాలిటీ, విచిత్రమైన మైండ్ సెట్తో ఒక ప్రాపర్ స్ట్రక్చర్ లేకుండా, ఒక ప్రాపర్ లెజిస్లేషన్ లేకుండా, చట్టానికి ఎటువంటి బేసిక్స్ ఉండాలి ఒక చట్టం తయారు చేయడంలో అనే ఒక బేసిక్ సెన్స్ కూడా లేకుండా AP reorganisation act 2014 చేసి మన మీదకి వదిలేశారు. అది ఎంత చెత్త యాక్ట్ అంటే ప్రపంచ లెజిస్లేషన్స్లో one of the worst legislation is AP reorganisation act 2014. సరే, విలువల్లేని విభజన జరిగిన ఆ రోజు కనీసం ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన మిగులు బడ్జెట్, ఆ మిగులు నిధులు ఏవైతే ఉన్నాయో రావాలి కదా, వాటిని ఇవ్వటానికి 10 ఏళ్ళు తీసుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆస్తులు, ఉమ్మడి ఆస్తులు అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. ఆ ఆస్తులన్నీ లాస్ట్కి హైదరాబాదు పరమైపోయినాయి. ఈ పాలకుల నిర్లక్ష్యం వల్ల మన ఆస్తులన్నీ హైదరాబాద్ పాలైపోయినాయి. ఇక ఆంధ్రప్రదేశ్కి మిగిలింది ఏంటి? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూర్చొని ఐటీనే ఆంధ్రప్రదేశ్కి దారి చూపిస్తుంది అని చెప్పడం మొదలుపెట్టారు. 1995లో పరిస్థితులు నేను మీకు ముందే చెప్పాను.
కంప్లీట్గా Andhra Pradesh was a beginner at that point of time. ప్రపంచంలో కూడా ఆర్థిక సంస్కరణలు ఇండియాలో జరుగుతున్న ఆర్థిక సంస్కరణలకు లింక్ అవ్వటం వల్ల ఆ టైంలో IT infrastructure చాలా ఫాస్ట్గా డెవలప్ అయింది. ఇవాళ పరిస్థితులు ఏంటి? ప్రపంచంలో మారుమూల గ్రామాలకు కూడా పోయి IT infrastructure enable అయిపోయింది. 1995 పరిస్థితుల్ని 2025 పరిస్థితుల్ని ఒకేలాగా చూస్తున్న విజనరీ మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు పరిస్థితులు ఏంటి? మార్కెట్ కావాలి ప్రపంచ దేశాలకు. ఇవాళ పరిస్థితి ఏంటి? ఉన్న మార్కెట్లో ఉన్న IT enabled services ద్వారా ఆ రాష్ట్ర ప్రయోజనాలు కానీ దేశ ప్రయోజనాలు కానీ నెరవేరాలి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు IT services, ప్రపంచంలో ఉండే అన్ని IT services దేనికోసం పనిచేస్తున్నాయి? ప్రొడక్టివిటీ కోసం పనిచేస్తున్నాయి, ప్రాఫిట్ కోసం పనిచేస్తున్నాయి. ఆ IT సర్వీసెస్ని తీసుకొని ఆర్థిక రంగమైనా సరే, వ్యవసాయ రంగమైనా సరే, ఆక్వా రంగమైనా సరే, టెక్స్టైల్ రంగమైనా సరే, ఇండస్ట్రీస్ అయినా సరే, ఈ అన్ని రంగాలు పెరగటమే కదా ముఖ్య ఉద్దేశము. అంటే ప్రపంచ ఆర్థికవేత్తలు కానీ ప్రపంచ సామాజికవేత్తలు కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి? అన్ని రంగాలు ఇంక్లూజివ్గా గ్రో అవ్వాలి. ఆ గ్రోత్లో IT enabled services అనేది కీలక పాత్ర పోషించాలి. ఈ 20 ఏళ్లలో IT enabled services పెరిగాయి. ఆ సర్వీసెస్ని మన ఆర్థిక రంగాలకు కానీ, అగ్రికల్చర్ సెక్టార్కి కానీ, ఫిషరీస్ సెక్టార్ కానీ, ఆక్వా సెక్టార్కి కానీ, ఇండస్ట్రీస్ సెక్టార్కి కానీ, ఈ సెక్టార్స్లో IT సర్వీసెస్ని ఎనేబుల్ చేస్తే ఆటోమేటికలీ ఈ రంగాలు మల్టిప్లై, ప్రొడక్టివిటీ అనేది మల్టిప్లై అయ్యి అది ప్రజలకు డిస్పర్స్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్లో పాపులేషన్లో 80% మంది కేవలం అగ్రికల్చర్ మీద, ఫిషరీస్ మీద, ఆక్వా రంగాలపైన, చిన్న చిన్న మధ్యతరగతి ఇండస్ట్రీస్ మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళందరికీ అప్లిఫ్ట్మెంట్ త్రూ IT services ఇస్తే వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు పెరుగుతారు. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు పెట్టారు గత ప్రభుత్వంలో. ఎందుకు పెట్టారు? రైతు భరోసా కేంద్రాలలో పొలానికి సంబంధించిన ఇన్పుట్స్ అందుబాటులో తీసుకొస్తే వీళ్ళు ట్రావెల్ ఖర్చు తగ్గుతుంది. ఆ వస్తువుల్ని వాళ్ళకు అందుబాటు ధరల్లో, సబ్సిడీ ధరల్లో పేద రైతులకు ఇస్తే వాళ్ళు లిమిటెడ్ రిసోర్సెస్లో బెటర్ ప్రోడక్ట్ని, ప్రొడక్టివిటీని పండించి ఆ పంటను బెటర్ లాజిస్టిక్స్ ద్వారా పోర్ట్స్కి కానీ, హబ్స్కి కానీ, వాళ్ళకు అనుకూలమైన మార్కెట్స్కి కానీ ఫాస్టర్ పేస్లో రీచబిలిటీ కానీ పెంచితే వాళ్ళకు బెటర్ ప్రాఫిటబిలిటీ వస్తుంది. బెటర్ ప్రాఫిటబిలిటీ వస్తే బెటర్ ఇన్కమ్, బెటర్ ఇన్కమ్ వస్తే better life style, better life style వస్తే బెటర్ జీవితాలు. ఇదే కదా ఏ ప్రభుత్వం అని ఆలోచించాల్సింది.
ఎక్కడో విశాఖపట్నం కొండపైన tcs అనే కంపెనీకి 99 పైసలకే 20 ఎకరాలు ఇస్తే వాడు 12,000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాడు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది? ఆ 1370 కోట్ల ఇన్వెస్ట్మెంట్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంత బర్డన్ మోస్తుంది? అదే పరిస్థితి. అలాంటప్పుడు నాలాంటి వాడికో మీలాంటి వాడికో ఒక 4 ఎకరాలు 2 రూపాయలకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఒక రెస్టారెంట్, ఒక పెద్ద సంస్థను పెట్టేసి ఎంతమంది ఉన్నారో 10 మందికో 15 మందికో మొత్తం అందరినీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాము, వంటవాడి దగ్గర నుంచి క్లీన్ చేసేవాడి వరకు. 100% స్ట్రైక్ రేట్ జనసేన లాగా 100% మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఉద్యోగం ఇస్తాను. ఒక 2 రూపాయలకు నాకు 4 ఎకరాలు ఇవ్వండి, లేదా 2 రూపాయలకు 2 ఎకరాలు ఇవ్వండి, మేము కూడా బాగుపడతాం కదా. కార్పొరేట్ వాడికి ఆంధ్రప్రదేశ్ సంపద దోసిపెట్టడం ఏంటి? ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ సెజ్ అక్కడ ఉండగా దువ్వాడలో ఈ పరిస్థితులు మారవా? చంద్రబాబు నాయుడు గారు మీరు పట్టుకున్న కుందేలుకు 3 కాళ్ళని 1995లో చెప్పినప్పుడు విన్నారు జనాలు. 2025లో కూడా చెప్తే మేము ఎందుకు వినాలి? IT ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని మీరు చెప్తే మేము ఎలా నమ్ముతున్నాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 974 kilometers longest coastal line ఉంది. గుజరాత్ తర్వాత సెకండ్ లాంగెస్ట్ కోస్టల్ లైన్ ఆంధ్రప్రదేశ్కే ఉంది. We have greatest ports in Andhra Pradesh which are directly connecting to the South East Asia. Indian market మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియా కనెక్ట్ అయ్యేది కేవలం ఆంధ్రప్రదేశ్ అండ్ తమిళనాడు నుంచే. ఒరిస్సా మనం వదిలేద్దాం, మనం ఆంధ్ర అండ్ తమిళనాడు. మన మార్కెట్ని, ఆ పోర్ట్ మార్కెట్ని మొత్తం తమిళనాడు చెన్నై సీ పోర్ట్ క్యాప్చర్ చేసింది. మనం ఫోకస్ చేసి మచిలీపట్నము, దుగ్గిరాజపట్నం పోర్ట్ లాంటివి సెంట్రల్ గవర్నమెంట్ ముఖం చాటేసింది దుగ్గిరాజపట్నం పోర్టుకి. అలాంటి పోర్ట్లను మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని ఆ పోర్ట్స్ని మోస్ట్ రిలవెంట్ చేసి మన రైతులు కానీ మన ఆక్వా వాళ్ళు కానీ పండించిన సాగును ప్రపంచంలో కొత్త మార్కెట్స్కి డైవర్ట్ చేసుకునే శక్తి మన ఆంధ్రప్రదేశ్కి ఉంది. ఎలాగో మీరు part and parcel of NDA government, why can't you think in that way? ఎంతసేపు ప్రజలకు కనిపించే చెత్త తీసుకొచ్చి, స్క్రాప్ తీసుకొచ్చి ఆడ విశాఖపట్నంలోనో అమరావతిలో పెట్టాలని ఎందుకు ఆ తాపత్రయం? నిజానికి 1,00,000 ఎకరాల క్యాపిటల్ ఎందుకు అవసరం లేదంటే ఇందుకోసమే చెప్తున్నాను నేను. డెవలప్మెంట్ అనేది రైతులకు, మధ్యతరగతి వాళ్లకు, పేదవాళ్లకు కనిపించేలా విజిబుల్ డెవలప్మెంట్ కనపడుతుంది, వాళ్ళ జీవితాల్లో బాగుపడటం కనపడుతుందండి. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు తీసుకోండి, పొలం బడి తీసుకోండి, ఫార్మర్స్కి ఏదైనా సరే బెటర్మెంట్, అమ్మఒడి, పిల్లలు చదువుకోవడం మొదలు పెడితే ఆటోమేటికల్లీ తల్లిదండ్రులకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మన పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు బాగుపడుతున్నాయి, మనం కూడా బాగుపరచాలి. ఒక పక్కన పొలంలో బెటర్ ఇన్కమ్ వస్తున్నప్పుడు, పిల్లల చదువుకు ప్రభుత్వాలు సహాయం చేస్తున్నప్పుడు ఒక కుటుంబము మెల్లగా ఇన్విజిబుల్గా అప్లిఫ్ట్ అవుతుంది. ఆ అప్లిఫ్ట్మెంట్ని ఎందుకు అర్థం చేసుకోరు?
మధ్యతరగతి వాడికి పేదవాడి మీద వాడు ప్రభుత్వం నుంచి తింటున్నాడు అన్న ఒక అక్కస్సును మానిటైజ్ చేసుకోవటం కాదా ఈ ప్రభుత్వము? సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టే కదా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మీకు ఓటేసింది. అసలు మీకు పడిన ఓటు మిమ్మల్ని చూసి కాదు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారిని చూసి. మీకు ఓటేస్తే కనీసం నరేంద్ర మోడీ గారు వచ్చి ఆంధ్రప్రదేశ్కి లైబుల్గా ఉంటారని. ఎక్కడ మీరు ఆయన లైబిలిటీని మీరు ఎన్కాష్ చేసుకుంటున్నారు? ఎంతసేపు ఆంధ్రప్రదేశ్ సంపదను ఎవడో ఒకడో దోచుకొని పోవడమే ఆనవాయితీగా అయిపోయింది. కంపెనీలను తీసుకొస్తున్నామన్న పేరుతో ఆంధ్రప్రదేశ్ని ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇదంతా కాదు, రైతులున్నారు, ఆర్టిజన్స్ ఉన్నారు, చిన్న సన్నకారు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ చిన్న చిన్న వ్యాపార సంస్థలు, ఇండస్ట్రీస్ ఉన్నాయి. వీటికి బూస్ట్ ఇచ్చే విధంగా ఏదన్నా చెయ్యండి. ఒక IT company తీసుకొచ్చి అదిగో నేను ఆ డెవలప్మెంట్ చేశాను, కియా కంపెనీ తీసుకొచ్చి ఇదిగో నేను డెవలప్, కియా అనే దానివల్ల డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఏం లాభం లేదు. tcs అనే కంపెనీకి కొండ మీద పెట్టుకోవడం వల్ల డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఎటువంటి లాభం లేదు. ఆంధ్రప్రదేశ్ సమాజం ఎప్పుడు బాగుపడుతుంది? నా యూట్యూబ్ చూసే వాళ్ళలో ఒక 50% వాళ్ళు రిచ్ క్లాస్ పీపుల్ ఉండొచ్చు, అట్ the same time ఒక 50% పల్లెటూరు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా నేను చెప్పేది అర్థం కావాలి. వాళ్ళకు కూడా మన ఆంధ్రప్రదేశ్ సమాజం ఇంక్లూజివ్గా ఉండాలి. ప్రతి పేదవాడు వాడి లైఫ్ని అప్లిఫ్ట్ చేసుకోవాలి, మధ్యతరగతి వాడు వాడి లైఫ్ని సస్టైన్ చేసుకోవాలి, డబ్బున్నవాడు మేనేజ్ చేసుకోవాలి. This is the core of society. ఇది అర్థం చేసుకోకుండా 1995లో మేము ఏది మాట్లాడతామో 2025లో కూడా అదే జరుగుతుంది. మేము చేసుకొచ్చింది డెవలప్మెంటు, మేము చేసుకొచ్చింది డెవలప్మెంటు అని ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని మీరు తప్పుదారి పట్టిస్తే ఓవరాల్గా మాకు కళ్ళకి ఏదో కనబడుతుందని నమ్ముతున్నాం, కానీ బతుకులు మారట్లేదు సార్. కొన్ని కొన్ని ఊర్లలో ఎకనామిక్ యాక్టివిటీ లేక ప్రజలు నిర్లిప్తతతో నలిగిపోతున్నారు. ముందు ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు ప్రజల దగ్గర గవర్నమెంట్లోకి రాగానే వినతి పత్రాలు తీసుకున్నారు అందరూ. జనసేన ఎమ్మెల్యేలు అయితే ఇండియన్లకు పోయి వినతి పత్రాలు తీసుకున్నారు. ఆ వినతి పత్రాల స్టేటస్ ఏంటి, ప్రజలకు మీరు ఇస్తున్న భరోసా ఏంటో ఒక్కసారి ప్రజలకు తెలియజేస్తారని మనవి. జనసేన ఎమ్మెల్యేలు 21 మంది ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ కొంచెం యాక్టివేట్ అవ్వండి. జనసేన అధినేత ఇప్పుడు ఈ విషయాలన్నీ ఏదన్నా పవన్ కళ్యాణ్ గారికి చెప్దాం అనుకున్నాం అనుకోండి, మాలలో ఉంటారు. సరే మాల తీసినాక చెప్దాము, ఆయనకి ఏదన్నా ఆయనను కలిసి మెమరాండం ఇద్దాము అంటే మాల వేసుకున్నందుకు సిక్ అయ్యి సిక్ హాల్లో ఉంటారు. సరే సిక్నెస్ అయిపోయినాక మాల వేసుకుంటారు అంటే సిక్నెస్ తగ్గడానికి మళ్ళీ మాల వేసుకుంటారు. మాల సిక్ సైకిల్లో ఆయన తిరుగుతున్నారు. మనం ఆయన ఇంకా ఆయన తప్పట్లేం పరిస్థితి ఆయనది అలా ఉంది. సో ఆంధ్రప్రదేశ్ని ఎవరన్నా కాపాడేయాలంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ తీసుకొని ఇంక్లూజివ్ గ్రోత్ పట్ల దృష్టి పెడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.